నాన్నగారు ఎక్కడ కూర్చుంటే ఇక్కడ ఉండేవాళ్ళు వెనకాల. సినిమాల్లో చూపిస్తారే, మధ్యలో చైర్ వేసుకొని విలన్ కూర్చుంటే అటు ఇటు ఉంటారు. నాన్నగారు కూర్చుంటే ఇది ఇంట్లో పెద్ద పులి తిరుగుతున్నట్టు ఉండేది. నాన్నగారు అంతేనా, ఒక పేజ్ డైలాగ్ మాట్లాడి ఉంటాను మా నాన్నగారితో లైఫ్ అంతా. ఇప్పుడు అమ్మాయి కళ్ళల్లో పెట్టి కళ్ళు చూడాలంటే నేను కామెడీయా బాబోయ్.
బట్ మీరు నార్మల్గా నాన్నగారి నాన్నగారి ఫుట్ స్టెప్స్లో వచ్చారు and you're also doing that height of characters in Telugu
చాలా ఇలాంటి
Thank you thank you sir, thank you sir.
films. కానీ నాన్నగారు చెయ్యని, ఎప్పుడూ చెయ్యని ఒక క్యారెక్టర్ మీరు ఇవాళ చేశారు.
Yes sir, love you, thank you sir. ఇప్పుడు
అనిల్ గారు, అనిల్ గారు, అనిల్ గారు సార్, ఒక విధంగా ఇది మీ సిస్టర్ కన్సర్న్ లాంటిది ఇది హాస్య మూవీస్,
ఎక్సలెంట్.
అవును అవును
అంతే కదా? సో హారికా హాసిని తర్వాత సితార్ వచ్చి హారికా హాసిని మించిపోయి పెద్ద సినిమాల్ని సితార్ బ్యానర్లో చేసినట్టుగా ఇక ఇప్పుడు ఏకే బ్యానర్ని మించిపోతున్నట్టు కనిపిస్తుంది హాస్య మూవీస్.
అంటే ఎప్పటికైనా ఒకళ్ళు మ- మనం మన ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకోండి, ఎవరు టాప్లో ఉన్నా మనం హ్యాపీ ఫీల్ అవుతాం. అర్థమైందండి? సేమ్ థింగ్ ఇప్పుడు హాస్య మీద పెద్ద హిట్ వచ్చింది అనుకోండి, నాకు హ్యాపీ. ఏకే మీద వచ్చినా హ్యాపీ. దేని మీద వస్తే హ్యాపీ అంటే మాత్రం రెండు కళ్ళు అంటారు కదా, రెండు కళ్ళలో ఏ కన్ను పోవాలి, ఏ కన్ను బాగా ఉండాలి అనేది ఇప్పుడు కోరుకోండి. అన్నీ బాగుండాలి, అందరూ బాగుండాలి.
సందీప్ గారు, సందీప్ గారు ఇక్కడ,
ఏకే బ్యానర్ ఎప్పుడు బౌన్స్ బ్యాక్ అవబోతుంది?
ఏదండి?
ఏకే బ్యానర్ ఎప్పుడు బౌన్స్ బ్యాక్ అవబోతుంది?
ఈ సినిమా ఇండస్ట్రీలో every Friday anything can happen అండి, అంతే.
సందీప్ గారు, సో సందీప్ గారు, సో మీ పదిహేను ఏళ్ళ కెరీర్లో ముప్పై సినిమా, సో చాలా ట్రైలర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఎంటర్టైనింగ్గా ఉంది.
Thank you
so ఒక ఎంటర్టైన్మెంట్ సినిమా, సో ప్రేక్షకు కావాల్సిన సినిమా వస్తే ఏ విధంగా సో ఎంజాయ్ చేస్తారు, ఏ విధంగా ప్రొడ్యూసర్స్కి డబ్బులు కురిపిస్తారు అనేది మన సంక్రాంతికి రుజువైంది. సో అలాంటి ఫ్లేవర్ కనబడుతుంది, చక్కగా థియేటర్లోకి ఆడియన్స్ అంతా వచ్చి ఎంజాయ్ చేసేలా, సో ఒక ఫన్ రైడ్గా వెళ్ళిపోతుంది.
thank you.
అయితే దీనికి సంబంధించి ఆడియన్స్ని అయితే ఎంత ఎంటర్టైన్ చేసినప్పటికీ వాళ్ళతో మజాకులాడితే వాళ్ళు ఊరుకునేది లేదు, థియేటర్కి వచ్చే పరిస్థితే లేదు. మీరు అదే టైటిల్ చాలా మజాకా అని పెట్టేసి సినిమా ఆడియన్స్ ముందు రాబోతున్నారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత ఎంటర్టైన్మెంట్ మీలో నుంచి ఎంతవరకు డైరెక్టర్ తీసుకున్నారు, మీరు ఈ కథకి సో ఎంతవరకు యాప్ట్ అయ్యారు?
ఈ సినిమాలో పనిచేసిన టీం మెంబర్స్ అందరూ కానీ యాక్టర్స్ అందరూ కూడా చేసే పనిని చాలా సీరియస్గా తీసుకుని చేసేవాళ్ళండి. ఎవరు ఆషామాషిగా వాళ్ళు చేసిన పనిలో చేసే సినిమానే తీసుకునే బ్యాచ్ కాదు. I think ఈ సినిమా కుదిరిన అతిపెద్ద అదృష్టం కూడా అదే. మీకు మజాకా అనే cinema out of two and half hours two and half hours run time ఉంది. రెండు గంటల సేపు చాలా లౌడ్ లాఫ్టర్ ఉంటుంది థియేటర్లో. సో మేము చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నాం, ఆ ఏమైతే ఆ ప్రామిస్ ఇస్తున్నామో that promise will be satisfied. చాలా లౌడ్ లాఫ్టర్ చాలాసార్లు మీకు థియేటర్లో వినిపిస్తుంది.
సందీప్ గారు, అంటే అంటే ఆ, వెంకటాద్రి ఎక్స్ప్రెస్, బీరువా తర్వాత ఫుల్ లెంత్ ఎంటర్టైనర్తో వస్తున్నారండి. ఈ మధ్య కొంచెం సీరియస్ మోడ్లోకి వెళ్ళిపోయారు. కానీ ఈ సినిమా చూస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకెంత స్క్రీన్ ఉంటుందో Rao Ramesh గారికి కూడా ఉంటుంది. జనరల్గా ఇలాంటి కాంబినేషన్స్కి కొంచెం ఒప్పుకునేటప్పుడు హీరోస్ కొంచెం ఆలోచిస్తారు, కొంచెం పొసెసివ్గా ఉంటారు. What is your take to accepting this?
మీరు చెప్పింది నిజమే అండి. ఆల్మోస్ట్ నాకు Rao Ramesh గారికి ఈక్వల్ స్క్రీన్ టైం ఉంటుంది. బహుశా నాకు రెండు పాటలు ఎక్స్ట్రా ఉంటాయేమో అంతే, ఒక టెన్ మినిట్స్ రెండు పాటలు తప్ప almost very much same అండి.
fight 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 కూడా.
ఫైవ్ అది హీరో కాబట్టి, యంగ్ హీరో కాబట్టి పెట్టారు తప్ప, లేదంటే pretty much equal screen time. And నేను ఆ, ఆయన కూడా సీన్ని క్యారీ ఉండడమే కాదండి, సీన్ని క్యారీ చేసే పాత్ర చాలా అద్భుతంగా చేశారు. నాకు ఎప్పుడు అలాంటి ఫీలింగ్స్ ఉండేవే లేవండి. I think from the beginning of my career till now ఆ ఫీలింగ్ ఎప్పుడు ఉండిందే లేదు. కథ చాలా బాగుంది. ఈ కథలో నేను చేసే విషయం ఆడియన్స్కి బాగా నచ్చుతుంది, ఓవరాల్గా బాగా పలుకుతుంది. And in fact I'm lucky అండి, అంత మంచి యాక్టర్ అయినా. సో ఆయన వల్ల ఈ సీన్స్ బాగా పండి అని నేను నమ్ముతా.
అంటే ఒక సక్సెస్ తర్వాత ఒక డైరెక్టర్ మీతో చేయడం చాలా, అంటే చూడలేదు ఈ మధ్యకాలంలో. మీరంతా ఫ్రెష్ అటెంప్ట్ ఫ్రెష్ అటెంప్ట్లో అలాగే చేస్తున్నారు. నక్కిన త్రినాథరావు గారు ఒక బిగ్గెస్ట్ సక్సెస్ తర్వాత మీకు చేయడం ఎందుకని ముందు ఫోర్ రీసెంట్ ఫిల్మ్ కూడా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కదా. సో ఎలా, ఎందుకని కాంబినేషన్స్ వైపు పెద్దగా ఆలోచించలేదు? ఇప్పుడు ఈ కాంబినేషన్ ఎలా సెట్?
నాకు యాక్చువల్గా ఎప్పుడూ అది పెద్ద ఇంపార్టెంట్ అనిపించలా, లేదా ఎందుకో దాని వైపు నా దృష్టి లేదు. బట్ ఇంతకుముందు రెండు సార్లు మేము పనిచేయాలని ప్రయత్నించాం, ఆల్మోస్ట్ ఎడ్జ్ వరకు వరకు మిస్ అయింది. అప్పుడు కూడా కాంబినేషన్ అని అలా వాళ్ళు తీసే ఫిల్మ్ లాంగ్వేజ్, వాళ్ళ టైప్ ఆఫ్ సినిమా నాకు ఇష్టం, అలాంటి సినిమా నేను ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశం మీదే అది నాకు ఇవాళ కుదరదు. I'm very happy.
Rao Ramesh గారు.
సార్ చెప్పండి.
సార్, వర్సటాలిటీ అంటే అంటే ఆ, చాలా రోల్స్ చేశారు, చాలా తమిళ సినిమాలు, జైభీమ్ లాంటి మూవీస్ చేశారు. కానీ ఇందులో ఒక లైటర్ వే చూసాం, లైటర్ వే ఎమోషన్స్ కనిపిస్తున్నాయి. కానీ మీ తాలూకు ఆ, ఒక ఎమోషన్ కూడా ఉంటుందని అన్నారు. ఆ ఎమోషనల్ పార్ట్ గురించి చెప్పండి. మారుతినగర్ సుబ్రహ్మణ్యం, మజాకా ఈ రెండు సినిమాలు చూస్తుంటే ఆ, మీ చాయిస్ ఆఫ్ ఫిల్మ్స్ ఏంటో అర్థమవుతున్నాయి. ఫర్దర్గా కూడా ఇలాగే ఉండబోతుంది.
సార్ ఫస్ట్ ఇమోషనల్, ఇదే ఇమోషనల్ ఇప్పుడు ఎలా చెప్తామంటే స్క్రీన్ మీద చూస్తే ప్రతి వాళ్ళు చలించిపోయే సార్ ఆ ఇమోషనల్ సీను రెండు దగ్గర ఉంటుంది. ఒకటి మెయిన్ నాకు అనుషు గారికి, నెక్స్ట్ మా రీతు గారు. అది చాలా నేను చెప్పాను ఒకటే, అది ఇప్పుడు మీకు అతిశయోక్తి అవ్వచ్చు, ప్రసన్న గారు చెప్పాను ఈయనకి, ఈ సినిమా అనుకున్న విధంగా అన్నీ జనాలకు నచ్చి సక్సెస్ అయితే ఆ పర్టికులర్ సీన్ నేను రీతు గారు చేసిన ఐకానిక్ సీన్గా నిలిచిపోతుంది. ఇమోషనల్ సీన్కి this this going to be reference and iconic scene. అది ఆ రైటింగ్ కానీ ఈయన తీసిన విధానం కానీ. ఇక మారుతినగర్ సుబ్రహ్మణ్యం నాకు స్పెషల్గా నా మీద పెట్టి నమ్మకంతో తీసి ఇండివిజువల్ పేరు మీద చాలా తృప్తిని, కెరీర్లో రీ ఒక ఏమంటారు రీఇన్వెంటింగ్ కెరీర్ అంటారు చూసారు, ఎప్పటికప్పుడు మార్చుకొని మనం ముందుకు వెళ్ళకపోతే ఒక ఫిక్స్డ్ ప్యాటర్న్లోకి అయిపోతాం. అందులో మన తెలుగు పిక్చర్స్ ఏంటంటే మీకు తెలుసు, ఒక పోలీస్ క్యారెక్టర్ ఇచ్చారనుకోండి, ఇక టోపీ తీనవరు, ఇక టోపీ తీనవారు లాస్ట్కి ఇచ్చేసి ఇచ్చేసి సొంతగా డ్రెస్ కుట్టేసుకుంటారు. ఎందుకంటే దురదలు వచ్చేస్తాయి డ్రెస్సులు వేసుకుంటే, ఎవడో ఇచ్చేస్తారు షూ వచ్చేస్తాయి. So own shoe, own dress, own belt, టోపీ టోపీ తీసి అలా లాయర్ వేస్తే అది. సో అంత ఈజీగా ఇంకో ప్యాటర్న్ ఎక్స్పెరిమెంట్ చేయరండి. మారుతినగర్ సుబ్రహ్మణ్యం నా మీద తీసి అది చాలా నమ్మకాన్ని ఇచ్చి జనం కూడా ఆదరించేసరికి ఓటీటీలో కూడా చాలా మంచి సక్సెస్ అయింది. నెక్స్ట్ ఇది దాని ఎన్నో రెట్లు ముందుకు తీసుకెళ్ళి డ్యాన్సులు చేసి ఇది యంగ్ యంగీగా ఉండాలి రమేష్ గారు, ఎనర్జీ ఎనర్జీ అంటాడు ఈయన. షార్ట్కి ముందు కంపల్సరీగా యాక్షన్కి ముందు అనేది ఇది ఎనర్జీ అంటాడు, టక్మని అలర్ట్ అవుతారు అనమాట. ఆయన ఎనర్జీ ఉంటే కానీ ఆడియన్స్ పాయింట్ ఆఫ్ ఎప్పుడు ఆడియన్ ఆలోచించే డైరెక్టర్ అయినా. సో ఇది చాలా రేట్ వస్తుంది. ఇలాంటి పాత్రలు ఒక లీడ్ లాగా సినిమా అంతా చేస్తే ఆనందం అండి. పది రోజులు పన్నెండు రోజులు చేస్తాం, ఆ సమయానికి వన్ డే టూ డేస్ చేసి మళ్ళీ డిస్కనెక్ట్ వెళ్ళిపోతాం. సినిమా అంతా చేశాను, దాదాపు ఇది నలభై మూడు రోజులు నలభై నాలుగు రోజులు చేశాను. ఈ సినిమా అంతా ట్రావెల్ చేయడంలో చేసింది. ఇది డెఫినెట్గా ఆడియన్స్ ఎంత ఎంజాయ్ చేస్తారో అంత ఎంజాయ్ మేము చేసింది. సో అలాంటి పాత్రలు చేయాలనే ఉంటుందండి, ఎప్పుడు ఎదగాలనే ఉంటుంది కదా, ముందుకు వెళ్ళాలనే ఉంటుంది. Thank you, thank you sir.
అయితే
ఒక విషయం ఏంటంటే సార్ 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 ఒక్క నిమిషం.
అనిల్ అనిల్ గారు
ఒక విషయం ఏంటంటే ఇందాక సార్ అడిగారు మజాకాని టైటిల్ పెట్టి మజాక్ చేయడం కాదు కదా జనాలు ఇది అని. దానికి ఏంటంటే సార్ టైటిల్ మజాకానే, కానీ ఇందులో ఒక బ్యూటిఫుల్ ఎమోషన్ ఉంది సార్ సినిమాలో. నేను నిజంగా నేను అనుకుంటున్నాను సార్, నా చిన్నప్పుడు ఎవరింటికి వెళ్ళినా సరే వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఉండేదండి ప్రతి ఇంట్లోనే. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ హౌసెస్లో వాళ్ళ తాతగారు, నాన్నమ్మ గారు, లేకపోతే తండ్రి, ఇలా ఫ్యామిలీ ఫోటో. ఈ మధ్యకాలంలో మిస్ అయిపోయి సార్. మహా అయితే ఒక ఎక్కడో అక్కడక్కడ అడపదడప చూస్తున్నాం ఒక పది టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ హౌసెస్లో. ఈ సినిమాలో మేము మెయిన్ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇద్దరే మగాళ్ళు ఉన్న ఒక ఇంట్లో ఏ రోజుకన్నా ఒక ఫ్యామిలీ ఫోటో ఫామ్ అవ్వాలని పడే తపనే మజాకా. సో మా ఈ ప్రయత్నంలో నేను మళ్ళీ ఈ ప్రపంచంలో ఉన్న కుటుంబాలందరికీ చెప్తున్నాను, ఎవరు మీ ఇంటికి వచ్చినా ఫస్ట్ మీ ఇంటి ఎదురు గోడ మీద కనబడాల్సింది మీ ఫ్యామిలీ ఫోటో. అది ఫార్మ్ అవ్వగలిగితే మజాకా మేము సక్సెస్ అయినట్టే.
Super sir, super.
అది సార్.
అనిల్ గారు
అయితే
త్రినాథరావు గారు, త్రి
అనిల్ గారు అనిల్ గారు
Rao Ramesh
త్రినాథరావు గారు ఇక్కడ ఇక్కడ దమ్మ ఏ అందుకే చేతులు ఎత్తున్నాం అండి.
ఇక్కడ లైట్లుండి ఈ కనిపించట్లేదు సార్ ఎవరు. సార్ మీరు ఎత్తకూడదు, మేము ఎత్తాలి
అందుకే ఓకే.
సార్.
ధమాకా తర్వాత మజాకాకి మధ్య గ్యాప్ ఎక్కువ వచ్చిందని అనిపిస్తుంది. ఎందుకు లేట్ అయింది ప్రాజెక్ట్ అనేది మీరు అనాలిసిస్ చేసుకుంటే ఏం చెప్తారు?
ఏం లేదు సార్, మా ధమాకా తర్వాతనే కాదు సార్, నేను లోకల్ తర్వాత లేట్ అయింది, హలో గురు తర్వాత లేట్ అయింది, సినిమా చూపిస్తున్న తర్వాత లేట్ అయింది. అప్పుడు వరకు ఇప్పుడు వచ్చిన ప్రతి ఇంటర్వ్యూలో ఈ క్వశ్చన్ అడుగుతున్నారు, ప్రతిసారి ఇదే సమాధానం.
ఓకే, చెప్పండి.
కొత్తగా చెబుదాం ట్రై చేసినా సరే ఏముందిలే నిజం చెప్పేద్దామని చెప్తున్నా. ఒకటి,
నాకు నచ్చిన కథ సెట్ అయ్యేటంత వరకు నేను స్టెప్ ఫార్వర్డ్ అవ్వలేను ఒకటి.
Okay
రెండు, కథ నచ్చిన తర్వాత దాని హీరో సెట్ అవ్వాలి. కొన్ని ఇప్పుడు ఈ కథ ఉంది, ఈ కథ ఒప్పుకోవాలంటే ఇద్దరు ఒప్పుకోవాలి. ఒకరు ఒప్పుకొని ఒకరు ఒప్పుకోకపోయినా ఇది హ్యాపెనింగ్ అవ్వదు. ఇది మళ్ళీ ఇది టైం టేకెన్ ప్రాసెస్. సో ఇలా ఎన్ నెంబర్ ఆఫ్ ఏవో రీజన్స్ ఉంటాయి. ఇలాంటి రీజన్స్ వల్లే లేట్, కానీ వేరే రీజన్ కూడా లేదు. ఇంకోటి ఏంటంటే నేను కూడా కొంచెం సోమరిపోతుని, సో నా ప్రయత్న లోపం కూడా కొంచెం ఉంది.
okay
so అది కూడా ఒక కారణం.
okay Rao Ramesh గారు, ఫ్రైడే ఒక నాలుగు సినిమాలు వస్తున్నాయంటే ఏదో ఒక దాంట్లో మీరు ఉండేవాళ్ళు, మీ అపియరెన్స్ కనపడేది.
సార్ చెప్పండి. అవును,
ఈ మధ్య అది మిస్ అవుతుంది అనిపిస్తుంది. మీరు చూజీగా వెళ్తున్నారా లేకపోతే ఎట్లా, అది ఎందుకు మిస్ అవుతుందంటే?
చూసి అవుతున్నానండి. ఒకప్పుడు చేసిన లాంటి పాత్రలు ఇప్పుడు లేవు.
Okay
Industry keeps changing.
okay
So ఒకప్పుడు లేదు, ఇది ఇప్పుడు మారుతుంది, వేరే టైప్ ఆఫ్ కథలు అన్నీ వస్తున్నాయి. చేసేయాలనుకుంటే విచ్చలవిడిగా చేసేయచ్చండి. ఇప్పుడు ఈ ఇప్పుడు మాట్లాడే టైం కూడా ఉండదు, అది పెద్ద విషయం కాదు.
okay
కానీ ఒక బాధ్యత ప్రకారం మనం చేసాడు, అరే బాగుంటే బాగుంటుంది కదా అని. నాకు నచ్చలేదు మనసు అంటే ఆడియన్కి కూడా నచ్చదండి. మనకు నచ్చి చేస్తేనే ఆడియన్ కనెక్ట్ అవుతారు. ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా చేసి ఎంజాయ్ చేసి చేసింది ఇదైనా, మారుతీనగర్ అయినా, పుష్ప అయినా, చాలా క్యారెక్టర్స్ జైబీ చాలా చేశాను, కేజీఎఫ్ అయినా, మనసుకు నచ్చి చేసిందే ఆడియన్ కనెక్ట్ అవుతాడు.
yes
నాకే నచ్చినప్పుడు ఆడియన్ ఎందుకు కనెక్ట్ అవ్వాలి సార్? వాడికి ఏం అవసరం సార్?
okay.
ఆడియన్కి మొహమాటం లేదు కదా సార్. సో నచ్చి చేయడం అన్నది నాకు దానివల్ల సాక్రిఫైసింగ్ అంటే మానిటరీ నష్టపోతున్నాను నేను. కానీ నేను ఎక్కువ ఎంజాయ్ చేసేది షూటింగ్ స్పాట్లో ఉన్న టైమే కదా సార్. అక్కడ నేను ఎంజాయ్ చేసి పని చేయలేదు అనుకోండి, ఆడియన్ కూడా కనెక్ట్ అవ్వడు. నెక్స్ట్ ముందుకెళ్ళాలి స్టేజ్. ఇప్పుడు చూడండి, బహుశా అలా అలా చేయడం కరెక్టా రాంగా అనుకునేవాడిని, కానీ బహుశా అలా చేయడం వల్లే నాకు ఒక మారుతినగర్ వచ్చింది, అలా చేయడం వల్లే నాకు మజాకా అన్నది. ఇప్పుడు సందీప్ కృష్ణ గారు హీరో, దాన్ని నెక్స్ట్ ఒక ఒక లీడ్ లేగా అంత లెంత్ ఇవ్వడం, ఒక బరువు పెట్టడం అంటే run out of the mill వాళ్ళకి ఆ స్పెషాలిటీ, ఆ స్పేస్ ఇవ్వరు. అలాగే పుష్పలో చూడండి ఆ character of the different character. ఈ స్పెషల్ జోన్స్కి ఎంచుకోవాలంటే మాత్రం ఒకసారి జయం రవి అండి, నేను బ్రదర్ పిక్చర్ రమేష్ గారు మీకు ఈ క్యారెక్టర్ ఎందుకు మేము సెలెక్ట్ చేసామంటే మీరు అన్నీ చేయరు. సో ఒక దగ్గర నష్టపోతే ఇంకో దగ్గర అది నేను అది వస్తుందండి, దాని వాల్యూ ఉంటుంది, ఎక్కడికి పోదు. సో అది ఎప్పుడూ ఉంటుంది. మనం run out of the mill చేసామనుకోండి సార్, యాటిట్యూడ్ కూడా మారిపోద్దేమో. షూటింగ్కి వచ్చాక ఫర్ గ్రాంటెడ్గా చేసేయండి, రండి రండి చేసేద్దాం, వెళ్ళిపోవాలి సార్, నేను ఐదింటికి వెళ్ళిపోవాలి, ఐదు వెళ్ళిపోవాలని రాలేదు సార్, చేయడానికి వచ్చాం. సో ఇంట్రెస్ట్ ఉంటేనే కొనసాగి. ఈ సినిమాలో ప్రతి షాటు ఇంట్రెస్ట్గానే చేసాం. ఇదే కాదు, పుష్ప అయినే కాదు, పెద్ద డైరెక్టర్ అయినా ఒకటే, చిన్న దర్శకుడు ఇచ్చిన పాత్ర మహాప్రసాదం లాంటిది నా దృష్టిలో. అది ఎంజాయ్ చేసి చేస్తాను. ఇది ఎంతకాలం ఈ మైండ్ సెట్ ఉంటుందో తెలియదు, ఉంటుంది ఉంటుందనే నేను నమ్ముతున్నా. గుడ్ క్వశ్చన్ అండి. అన్నీ చేస్తే ఈ స్పెషల్ జోన్ ఉండదేమో. ఇప్పుడు కూడా ఒకటి చేయబోతున్నాం నెక్స్ట్. ఇప్పుడు థింక్ చేస్తున్నారు ఫుల్ లెంత్ చేయాలన్నది ఆశ అండి. అది
చూసారా, చూసి అప్పుడే పెరిగింది.
రావు
చూజీగా ఉండ సార్, సాక్రిఫైస్ చేస్తేనే వస్తాయి సార్. ఇప్పుడు వాళ్ళంతా సందీప్ గారు అంతా ఇప్పుడు హీరో స్టాండర్డ్ అవడానికి వాళ్ళు ఎన్నో వదులుకుంటేనే అంతే కదా సార్. ప్రతిదీ చేస్తే కుదరదు కదండి, it's not possible sir. అది నేను థింక్ చేస్తాను.
అయితే Rao Ramesh గారు, ఇప్పుడు బేసికల్లీ మారుతి నగర్ సుబ్రహ్మణ్యం ఇవన్నీ ఆ రోల్ వెయిట్ వేరు, బట్ ఈ రోల్ అనేది బ్యాలెన్స్ తప్పితే మీ ఇమేజ్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది.
చెప్పండి.
రీసెంట్ కొన్ని మూవీస్లో కూడా మనం మొన్న హీరో కూడా చూసాం, తిరిగి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకో.
Good good correct correct correct.